కానీ భోజనం మాత్రం చేయట్లేదు. పనికెళ్తున్నాడు, వస్తున్నాడు, దీని చీరే పరుచుకొని వాటి మీద పడి నిద్రపోతున్నాడు. ఇల్లంతా బోసిపోయినట్టుంది. చిన్నపిల్లాడైతే తిట్టి చెప్పొచ్చు, వాడు చిన్నపిల్లాడు కాదు. ఇలా చూడేసోదా, పదిహేడేళ్ల వరకే నేను వాణ్ణి పెంచాను. ఆ తర్వాత ఇరవై రెండేళ్లుగా నువ్వే వాణ్ణి పెంచుతున్నావు. చెప్పాలంటే నన్ను కూడా నువ్వే పెంచావు. మొగుడుతో పోట్లాడి పెళ్ళాం పుట్టింటికెళ్ళొచ్చు, కాని తల్లి మాత్రం కొడుకు మీద అలిగి వెళ్ళిపోలేదుగా. పిల్లాడు బెంగ పెట్టుకుంటాడు, నీకు తెలియంది కాదు.
ఎన్నడూ రానావిడ నీకోసం ఇంటి గుమ్మం దాకా వచ్చింది. ఆవిడ పలకరిస్తే నీ సొమ్మేం పోయింది? ఛ!
అమ్మా యశోదా, రెండు వారాలుగా నిన్ను చూడలేదుగా, బాధతో ఆకలే వేయలేదు. నిన్ను చూశానుగా, ఆకలేస్తుంది. నీ చేత్తో అన్నం తినిపిస్తావా?
జాలీ ఫ్రెండ్స్ నిర్వహిస్తున్న ఇరవయో ఏడాది కార్క్ బాల్ క్రికెట్ పోటీలు ఇంకా కొద్దిసేపట్లో ఈ మైదానంలో మొదలు కాబోతున్నాయి.
ఇదంతా ఎందుకయ్యా?
అదిగో చూడండి, పూజ మొదలైంది.
ఓర్ దేవుడా, పదకొండు మందిని రెడీ చేసినట్టున్నావే.
ఏం కరుపా, ఎవరో బయటోళ్ల కోసం మనోళ్ళతోనే పోటీ పడుతున్నావా?
అందరూ మనోళ్లే కదన్నా.
అన్నా, ముందు టీం పేరు చెప్పన్నా.
ఆడి గెలిచే పదకొండు మంది.
మొదటి మ్యాచ్
అదేరా టీం పేరు, రాయరా.
ఆడి గెలిచే పదకొండు మంది టీం కి మధ్య జరగబోతుంది.
అన్నా
ఇంకో పది నిమిషాల్లో మ్యాచ్ స్టార్ట్ అవుతుంది. ప్లేయర్స్ అందరూ రెడీగా ఉండండి. ఇంకా రెండు మూడు మ్యాచ్లు ఉన్నాయి.
సరే మామ, అయితే ఇక మేము బయలుదేరుతాం.
సరేరా.
రేయ్, ఏంట్రా వాడు వెళ్ళిపోతున్నారు?
అఖిల మన టీంలో ఆడడం వాళ్ళకి ఇష్టం లేదంట.
అవునరా, నేను అదే చెప్పాలనుకున్నాను. అయినా మగపిల్లలు ఆడే టీంలో ఆడపిల్ల ఎందుకురా? నాకే అదోలా ఉంది. ఏంట్రా?
ఎరా, ఆ రోజు వెంకటేష్ నన్ను టీంలో చేర్చుకునంటే నువ్వు బాధపడ్డావు. ఇప్పుడు అఖిల విషయంలో ఆ కుర్రాళ్ళు అలా అంటే నీకు బాధ లేదా?
రేయ్, అది వాడి జాతి బలుపురా.
అంటే ఇది మగాడి బలుపా?
ఇప్పుడు మొదటి మ్యాచ్ ప్రారంభం కాబోతోంది. క్రికెట్ బ్యాట్ లవర్స్ కి ఆడి గెలిచే
నమస్తే అన్న. తాడి చెట్ల గ్రౌండ్ దగ్గరే, లోపలికి రాగానే రైట్ సైడ్ ఉంటాను. రేయ్ ఏంట్రా ఇద్దరు ఆడినంటున్నారట? అసలుకే మనం పోరా వెళ్ళి రెడీకా. ఇప్పటికే ఈ టీంని సునీలు బ్రహ్మానందం కామెడీ క్రికెట్ టీంలా సెట్ చేశాడు.
భయపడకు భయపడకన్నా, ఇండియాలో క్రికెట్ ఆడేవాళ్ళు కరువు ఏంటి? అదిగో అక్కడ ఒకడైతే రెడీ చేశాడు, ఇంకోటి దొరుకుతాడులే.
ఏం దొరుకుతాడో ఏంటో. రేయ్ లుంగి మార్చుకుని రెడీ అవ్వండిరా, మీ ముఖాలు చూస్తే ప్లేయర్స్ లాగానే లేరంటున్నారు. త్వరగా రెడీ అవ్వండిరా.
ఇతనేంటి ఇక్కడికి వస్తున్నాడు? ఏ టీంలో ఆడుతున్నాడు?
మన టీమే మన టీమే.
ఏంటి రే మావా, ఈయనేం చేశాడు చూసావా? మన టీంలో ఆడడానికి ఎవరిని దింపాడు చూడు.
రేయ్, ఎవర్రా అతను? నేనెళ్ళి కిట్ బ్యాగ్ తీసుకురావటం ఆలస్యం అవుతోందని అతన్ని తెమ్మన్నాను. ఆయన క్రికెట్ ఆడి ఎన్నో సంవత్సరాలైంది పిచ్చోడా.
నీకే పిచ్చి. పోయిన వారం కూడా ఫిఫ్టీ కొట్టాడు.
ఫిఫ్టీ కొట్టాడా?
ఫిఫ్టీ ఒకటే కాదు కొట్టింది, మనోణ్ణి కూడా ఫిఫ్టీ ఫిఫ్టీ మాత్రమే కొట్టాడు.
అయితే టీంలోకి తీసుకోవాలి. అన్నా, నేను ఇక్కడున్నాను.
ఏంటి ఆయన ఎలా క్షమాపణ అడగాలి అనుకుంటున్నావా?
అన్నా, ఎలాగో ఇక్కడికి వచ్చారు, మ్యాచ్ ఆడేశాలండి.
మా బావకి బంతితో ఆడడం రాదు కదా.
అన్నా, ఒకే ఒక్క మ్యాచ్ మా కోసం.
లేదన్నా, నేను బయలుదేరాలి. పదబావ, పెయింట్ తీసుకురావాలి.
ఆయన మన టీంలో చేర్చుకుని ఆడిస్తావా? వద్దురా,
నాకు ఇలాంటివి నచ్చవన్నా.
పెయింట్ రేపేసుకోవచ్చన్నా.
క్రికెట్ ఒక్కటే ఆయనకున్న వీక్నెస్, దాంతో ఆయన దారిలోకి వస్తాడు.
అన్నా బతిమాలకన్నా, నాకు నచ్చదు, అర్థం చేసుకోండి.
అన్నా,
మందు బాబును వైన్ షాప్ లో కూర్చోబెట్టుకుని బ్రెయిన్ వాష్ చేయడం సరేరా, మన టీంలో ఆడడానికి ఆయన ఒప్పుకుంటాడు.
అన్నా, నేను సవాల్ చేశానన్నా, నా పరువు సమస్య సాయం చేసి పెట్టండి అన్నా.
అదే మా ఇద్దరిలోనూ ఉండేది ఒక్కటే ఈగో.
నాకు నమ్మకం లేదురా.
అన్నా, ఎందుకన్నా టైం వేస్ట్ చేస్తున్నావు? వెళ్ళి టాస్ అయ్యన్నా. రబ్బర్ బాల్ ఆడడమే సరిగా రాదు, పైగా కార్క్ బాల్. వచ్చాడు పెద్ద ఆడటానికి.
అన్నా, వాడు మన పిల్లోడే అన్నా, నా అండ చూసుకునే సవాల్ చేశాడు.
అరే, నాతో ఒకటి చెప్పి నువ్వు కూడా చేస్తావేంట్రా? ఎందుకు ఆయన రెచ్చగొడుతున్నావు?
ఆయన నా వైపు చూస్తున్నాడు కదా.
మీరైనా అన్నతో చెప్పండి అన్నా.
వాడు ఎగతాళి చేసి వెళ్తున్నాడు.
కోపంగా చూస్తున్నాడ్రా, కోపంగా.
అభి, అన్న ఆడతానని ఒప్పుకున్నారు.
ఏంటన్నా? ఎలారా?
నాకు ఆయన గురించి తెలుసురా, నువ్వురా.
మీ గురించి నాకు తెలియట్లేదురా.
అందరూ ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న పోటీలు ఇప్పుడు మొదలయ్యాయి.
టైల్స్
టాస్ కూడా పోయిందా?
ఏ సూపర్ సూపర్. టాస్ గెలిచిన క్రికెట్ బ్యాట్ లవర్స్ బ్యాటింగ్ కి సిద్ధమవుతున్నారు.
స్ట్రైక్ రొటేట్ చేశాడు.
ఇది కార్క్ బాల్ క్రికెట్ అని అందరూ చెప్పారుగా.
చెప్పాను చెప్పాను.
వీళ్ళందరినీ చూస్తే ఆడి గెలిచే పదకొండు మందిలా లేరే, క్యాచెస్ ఆడుకునే టీంలా కనిపిస్తున్నారు. ఇప్పుడు మొదటి ఓవర్ బౌల్ చేయడానికి వస్తున్నాడు స్థానిక క్రికెట్ స్టార్ అభి. లాగి కొడతాడు అనుకుంటే ఆగిపోయాడండి బ్యాట్స్మెన్. ఓవర్లో మూడవ బంతి తిన్నగా ఆఫ్ సైడ్ లోకి బంతి కొట్టే అవకాశం లేక బ్యాట్ ని గాల్లో ఊపుతున్నాడు ముఖేష్.
వాడు బౌలింగ్ చేసేది బ్యాట్స్మెన్ మీదకా లేక మా బావ చేతులు ఎరగొట్టడానికో తెలియట్లేదు.
అదే కావచ్చు, అందుకే టీంలోకి తీసుకుంది.
అంపైర్కి చెప్పాయన్నా.
అభి, అదేంటో నాకు తెలియదు, కొంచెం నువ్వే చెప్పు.
Right arm fast medium.
Kabaddi ఆడేవాళ్ళని పట్టుకొచ్చాడు, తమాషాగా ఉంటుంది చూడు.
బాల్ రంగు తాను అమ్మే యాపిల్ రంగులో ఉండడం వల్ల వ్యాపారం మీద భక్తితో ఆయన బాల్ కి దండం పెట్టుకుంటున్నారు. పళ్ళ వ్యాపారి బాబురావు. మామూలు బౌలింగ్ కాదు, ఫస్ట్ ఓవర్లోనే తను వికెట్ తీశాడు.
సూపర్ తమ్ముడు, సూపర్.
తీశాడు. చూస్తుంటే అతను ఆశ వీరుడు ఇప్పుడు రెండో బంతిని వేస్తున్నాడు. ఈ బాల్ కూడా వికెట్ తీస్తాడా? ఓ వికెట్ తీసేశాడు. రెండో బంతి కూడా వికెట్ పడింది. ఎంతో చక్కగా బౌలింగ్ వేస్తున్నాడు. అలా వచ్చి రాగానే వికెట్ కీపర్ కి క్యాచ్ ఇచ్చేసి వెళ్ళిపోతున్నాడు బ్యాట్స్మెన్.
ఆయన పక్కకెళ్ళారా? అయ్యయ్యో.
ఇప్పుడు బౌలర్ కి హ్యాట్రిక్ వికెట్ తీయడానికి అవకాశం ఉంది. ఇప్పుడు ఈ బాల్ ని కనుక క్యాచ్ పడితే మన బౌలర్ బాబురావుకి హ్యాట్రిక్ అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఎవరు పడతారు చూద్దాం. నువ్వు పట్టు నేను పట్టు అని బాల్ ని ఎవరు పట్టుకోకుండా వదిలేశారు కదయ్యా.
ఏంటి దబ్బి, ఎవరో ఒకరు లీవ్ it అనాలి కదా. Easy catch.
వీళ్ళిద్దరు ఈగో కారణంగా టీం తిప్పలు పడబోతుందన్నమాట.
మర్చిపోకుండా మాత్రలు వేసుకుంటున్నావా? ఏ మాత్ర ఎప్పుడేసుకోవాలో తెలియట్లేదు. నువ్వొచ్చి తీసిస్తావా?
బ్యాట్స్మెన్ సుకుమార్ కొట్టిన బాల్ ని అప్పుడే క్యాచ్ పట్టుంటే కనుక ముప్పై ఏడు రన్లకే మ్యాచ్ ముగిసిపోయి ఉండేది.
ఆయన అక్కడేం చేస్తున్నారన్నా?
తప్పకుండా బావా,
త్వరగా రమ్మని చెప్పండి.
మన టీంకున్నవి రెండే రెండు గార్డ్స్, దానికి బదులుగా టిష్యూ పేపర్స్ పెట్టుకుంటున్నారు.
ప్యాడ్స్ కట్టుకున్నాను కానీ నిలబడడం లేదు.
కొంచెం అడ్జస్ట్ చేసుకోండి.
చేద్దాం రండి.
Come on, all the best. Come on, come on, come on.
ఇంకొకరు ఎవరో తెలియట్లేదు. రిక్కీ పెయింటింగ్. సారీ, ఆయన షర్ట్ చూసి కన్ఫ్యూజ్ అయ్యా.
వదిలే వేయని, ఇప్పటికే వాళ్ళ మీద మనకు అసూయ అని అందరూ అనుకుంటున్నారు. ఇప్పుడు కనుక పాట వేయకపోతే కన్ఫర్మ్ చేసేస్తారు. వదిలే చూసుకుందాం.
ఏంటి బాబు, బౌలింగ్ లో డిస్కషన్ అంటే ఓకే, బ్యాటింగ్ లో కూడా డిస్కషన్ అయినా? మ్యాచ్ ఆడాలి కదా.
యాభై కూడా కొట్టలేరు.
అలా తీసే కన్నా అక్కడ అభి ఉన్నాడు.
ఇప్పుడు cricket bat lovers team bowler Satyababu అభికి bowling వేస్తున్నాడు. ఓ బ్యాట్స్మెన్ లెఫ్ట్ సైడ్ కి కొట్టాడు. ఇప్పుడు రెండు రన్స్ తీసే అవకాశం ఉంది.
రెండు రెండు
అయినా ఒక్క రన్నే చాలని నిలబడిపోయాడు రికీ పెయింటింగ్. ఇప్పుడు అభి ఎంత నిరుత్సాహంగా వెనుతిరిగాడు.
రెండు రన్స్ తీయచ్చన్నా.
సైజ్ తెలియకుండా డ్రాయర్ కొని తోడుకున్నట్టు బ్యాట్స్ కట్టుకొని అవస్థ పడుతున్నారు రికీ పెయింటింగ్. గాలిపటాన్ని గాల్లోకి పైకి లేపినట్టుగా బంతిని పైకి లేపాలనుకున్నాడు.
రబ్బర్ బాల్ లా ఆడకండి, కనెక్ట్ అవ్వదు. రెండు బాల్స్ చూసి ఆడండి, తర్వాత అర్థమవుతుంది.
అంపైర్ ప్యాడ్ లేకుండా ఆడొచ్చా?
లేదు లేదు, ప్యాడ్లు కట్టుకుని ఆడాలి.
ఇతను ఎక్కడో చూసినట్టుంది, ఎక్కడో తెలియట్లా.
ఎక్కడో రోడ్డు పక్కన పెయింట్ వేస్తుంటే చూసుంటావు.
అది ఆఫ్ సైడ్ రాలేదుగా. లేదు, బాల్ ఆఫ్ సైడ్ రాలేదుగా.
ఆ.
ఇది బౌలర్ సుకుమార్ చివరి బంతి, ఆఖరి బంతి. దాన్ని అటెంప్ట్ చేసి రన్ తీయాలనుకున్నారు కానీ సాధ్యం కాలేదు. ఒక ఓవర్ ముగిసింది. ఆడి గెలిచే పదకొండు మంది టీమ్ స్కోర్ ఒకటి. రెండో ఓవర్ మొదటి బంతి అభికి. అదిగో గ్యాప్ లో కొట్టాడు, బంతి బౌండరీని చేరింది. అదిగో రెండో బంతి గ్యాప్ లో కొట్టాడు, ఫోర్ వెళ్తుందా లేదో చూద్దాం. లేదు లేదు, రెండు పరుగులు మాత్రమే వచ్చాయి. అభి ఆవేశంగా కొడుతున్నాడు. రిక్కీ పెయింటింగ్ ఆవేశంగా పరుగులు తీస్తున్నారు.
వాడు ఒక్కడే ఆడేది, వికెట్ తీయండి, మ్యాచ్ అయిపోతుంది.
పైకి లేపి కొట్టిన బంతి ఈ ఇన్నింగ్స్ లో మొదటి సిక్స్.
క్రీజ్లో ఉన్నంతసేపు మనం గెలవడం కష్టం. ఇదొక టీము.
మళ్ళీ అదే ఉత్సాహంతో బాల్ ని కొట్టాడు. అయ్యో, రన్ కి సగం దాకా వచ్చి రిక్కీ పెయింటింగ్ వెనక్కి తిరిగి వెళ్ళాడు. అభి అదే ఊపులో ముందుకు వచ్చేస్తున్నాడు.
రేయ్ రేయ్
మళ్ళీ అభి వెనక్కి క్రీజ్ లోకి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నాడు. వికెట్ కాపాడుకునే ప్రయత్నంలో రన్అట్ అయ్యాడు అభి. గ్రౌండ్ బయట ఉన్న ఆడి గెలిచే పదకొండు మంది టీం మెంబర్స్ అభి అవుట్ అవడంతో నిరుత్సాహపడ్డారు.